Tirupati జిల్లా సత్యవేడు మిథున్ రెడ్డి అరెస్టు ముమ్మాటికి కక్షపూరితమని సత్యవేడు నియోజకవర్గం వైసీపీ పార్టీ సమన్వయకర్త నూకతోటి రాజేష్ మండిపడ్డారు. వైసీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి పట్టణంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మిథున్ రెడ్డిపై మోపిన అభియోగాల నుండి కడిగిన ఆణిముత్యంలా బయటికి వస్తారని, కూటమి ప్రభుత్వం దీని మూల్యం ఖచ్చితంగా చెల్లించుకోవాల్సి ఉంటుందని ఆయన అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో లిక్కర్ స్కామ్ జరగలేదని ఆయన తెలిపారు.
Chandrababu down down, Chandrababu, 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 Chandrababu. అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
4 రోజుల ముందు మనం చూస్తున్నాము, అక్రమంగా అన్యాయంగా మా మిథున్ రెడ్డి గారి మీద, మన మిథున్ రెడ్డి గారి మీద కేసులు బనాయించడం జరిగింది. లిక్కర్ కేసులు, ఒక బేస్లెస్ కేసులు తీసుకొని ఆయన మీద పెట్టి ఫస్ట్ లో ఏదో 40,000 కోట్లు, 30,000 కోట్లు అని లాస్ట్ 3,000 కోట్ల దగ్గర వచ్చి ఆగారు. మరి ఆ డబ్బులు ఎక్కడ ట్రాన్సాక్షన్ జరిగినట్టు ఎక్కడా లేదు. ఎక్కడ పోయిందని అడిగితే మనము అది మీరు ఎలక్షన్లో ఖర్చు పెట్టేశారు అంటున్నారు. అంటే దానికి లెక్క పక్కా లేదు, దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకొని ఉంటారు కదా, అది ఎక్కడా లేదు, ఆ సాక్ష్యాధారాలు ఎక్కడా లేవు. మన మిథునన్న కూడా చెప్తున్నాడు, నన్ను కావాలంటే ఎంతైనా ఎంక్వైరీ చేసుకోండి, నా సెల్ ఫోన్ కూడా ఇస్తాను, మీరు చూసుకోండి అంటున్నాడు. దాన్ని వాళ్ళేం వినకుండా విచారణకని పిలిచి అర్ధరాత్రి పూట అరెస్టు చేసి రాజమండ్రికి పంపించడం జరిగింది. అక్రమ అరెస్టులు ఇవి. ఎక్కడ కానీ లిక్కర్ స్కామ్ జరిగినట్టు లేదు. ఇంకా జరిగిందయ్యా అంటే 14 నుంచి 19 మధ్యలోనే జరిగిందని అప్పుడే చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టడం జరిగింది. ఆ కేసుని ఇప్పుడు విచారణకి తేవాలని మేము కూడా కోరుకుంటున్నాము. ఎందుకంటే దాన్ని తీసుకొని వస్తేనే తెలుస్తుంది. ఇది ఎక్కడ కానీ ప్రైవేటు ఆర్గనైజేషన్లు ఎక్కడా చేయలేదు, ప్రైవేటు వాళ్ళు ఎవరు అమ్మలేదు, గవర్నమెంటే అమ్మింది. గవర్నమెంట్ అమ్మి దాన్ని ఎలా చేయగలరు లిక్కర్ స్కామ్? ఖచ్చితంగా ఇది బేస్లెస్ కేసే. మా మిథునన్న గారికి మేమందరూ కూడా, ప్రజలందరూ కూడా, రాయలసీమ ప్రజలు, స్టేట్ ప్రజలు, మనం రాజమండ్రిలో చూస్తుంటాం ఎంతమంది ఉంటారో అంత అర్ధరాత్రి పూట కూడా అలాంటి ఫాలోయింగ్ ఉన్న నాయకుడిని లోపల వేసేస్తే మిథున మన జగనన్నకి అండ లేకుండా పోతుందని అనుకుంటున్నారు వాళ్ళు. ఖచ్చితంగా ఇది మళ్ళీ కడిగిన ముత్యంలాగా మన మిథునన్న వస్తారు. రాష్ట్రంలోనే మన రాయలసీమ మొత్తానికి ఎత్తుకుంటే కూడా వాళ్ళ ఇంటి గడప తొక్కితే ఏ పార్టీ అని చూడకుండా ప్రతి వ్యక్తికి, ప్రతి నాయకుడికి పనులు చేసి పెట్టే నైజమున్న ఫ్యామిలీ మన పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీ. అలాంటి మంచి ఫ్యామిలీని వీళ్ళు బదనాం చేయాలని చూస్తున్నారు. ఖచ్చితంగా ముందు ముందు రోజుల్లో దీనికి పర్యవసానాలు ఖచ్చితంగా ఉంటాయి. వచ్చే ఎలక్షన్లో మేము ప్రజలందరూ కూడా చూస్తున్నారు ఈ బేస్లెస్ కేసుల్ని. ఖచ్చితంగా కడిగిన ముత్యంలాగా మన మిథునన్న మళ్ళీ బయట వస్తాడని మేము మా అందరి తరఫున, మా సత్యవేడు నియోజకవర్గం వరదయ్యపాలెం తరఫున కోరుకుంటున్నాము. మేము.